నా పేరు నూలు అనూరాధ, అమలాపురం. నేను పాడబోయే పాట ఇందిర వడ్డించ ఇంపుగను, రాగం పాడి. ఇందిర వడ్డించ ఇంపుగను చిందక ఇట్టే భుజించవో స్వామి. ఇందిర వడ్డించ ఇంపుగను చిందక ఇట్టే భుజించవో స్వామి. ఇందిర వడ్డించ ఇంపుగను. అక్కళ పాసాలు అప్పాలు వడలు పెక్కైన సైదంపు పేణులును. అక్కళ పాసాలు అప్పాలు వడలు పెక్కైన సైదంపు పేణులును. సక్కెర రాసులు సజ్జోఘృతములు కిక్కిరియనారగించవో స్వామి. ఇందిర వడ్డించ ఇంపుగను చిందక ఇట్టే భుజించవో స్వామి. ఇందిర వడ్డించ ఇంపుగను. మీరిన కెళంగు మిరియపు తాళింపు కూరలు కమ్మని కూరలును. మీరిన కెళంగు మిరియపు తాళింపు కూరలు కమ్మని కూరలును. సారంపు పచ్చళ్ళు చౌలుగా ఇట్టే కూరిమితో కొనవో స్వామి. ఇందిర వడ్డించ ఇంపుగను చిందక ఇట్టే భుజించవో స్వామి. ఇందిర వడ్డించ ఇంపుగను. పిండి వంటలును పెరుగులు పాలు మెండైన పాసాలు మెచ్చి మెచ్చి. పిండి వంటలును పెరుగులు పాలు మెండైన పాసాలు మెచ్చి మెచ్చి. కొండల పొడవు కోరి దివ్యాన్నాలు వెండియు మేర్చవే వెంకట స్వామి. ఇందిర వడ్డించ ఇంపుగను చిందక ఇట్టే భుజించవో స్వామి. ఇందిర వడ్డించ ఇంపుగను చిందక ఇట్టే భుజించవో స్వామి. ఇందిర వడ్డించ ఇంపుగను.